సార్, కరోనా ఇంకా డేంజరస్గా మారుతుంది సార్. దేశవ్యాప్తంగా దీని వ్యాప్తి ఇంకా వేగంగా పెరిగింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ కేసులు నమోదవుతున్నట్టుగా వార్తలు అయితే వస్తున్నాయి సార్. మరి ఓవరాల్గా దేశంలో అండ్ తెలుగు రాష్ట్రాల్లో పరిస్థితి ఏ విధంగా ఉంది? ఒక కొత్త చైనీస్ వైరస్ కూడా ఎక్కువ వ్యాప్తి చెందుతుందని కూడా చెప్తున్నారు. మరి చైనీస్ వైరస్ ఏంటి, ఇది ఎంత స్థాయిలో అంటే ఇబ్బంది పెట్టే ఛాన్సెస్ ఉన్నాయి? సో ఓవరాల్గా కరోనా పరిస్థితి ప్రజెంట్ ఏ విధంగా ఉంది?
ఇప్పటి వరకు ఇండియాలో జేఎన్ వన్ వైరస్, దానికి సంబంధించిన sub variants N B one point eight point one and L F seven, ఈ రెండు వేరియంట్స్లు. ఇందులో కూడా ప్రధానంగా N B one point eight point one virus సంబంధించి కేసులు ఎక్కువగా ఉన్నాయి. రెండు రోజుల నుంచి ఒక కొత్త వేరియంట్ ఎంటర్ అయింది ఇండియాలోకి అని చెప్తున్నారు. ఇది చైనా నుంచి వచ్చిందని చెప్తున్నారు. ఇది డేంజరస్గా ఉందని చెప్తున్నారు. నిన్న మనకి ఒక ఇన్సాకాగ్ అనే ఒక సంస్థ ఉంది. ఇన్సాకాగ్ అంటే Indian SARS Covid genomics consortium. ఈ సంస్థ హెచ్చరించింది ఈ ఎక్స్ఎఫ్జి అనే వైరస్ చాలా డేంజరస్ వైరస్ అని. దీనికి ప్రధానంగా రెండు లక్షణాలు ఉంటాయి అని చెప్పింది. అది వచ్చి హై ట్రాన్స్మిసిబిలిటీ. హై ట్రాన్స్మిసిబిలిటీ అంటే ఒకరి నుంచి ఒకరికి వ్యాపించే లక్షణం దీనికి చాలా ఎక్కువగా ఉంటుంది. చాలా వేగంగా ఒకరి నుంచి ఒకరికి వ్యాపిస్తుంది. రెండవ లక్షణం ఇమ్యూన్ ఎవేసివ్, అంటే ఇమ్యూనిటీని దాటి అది మనకి ఇమ్యూనిటీ ఉన్నా కూడా అది మనల్ని అటాక్ చేస్తుంది. మామూలుగా మనకు తెలుసు కరోనా టైంలో అందరూ ఇమ్యూనిటీ పెంచుకోమని చెప్పేవాళ్ళు, కానీ ఇది ఇమ్యూనిటీ ఉన్నా గతంలో వ్యాక్సినేషన్లు వేసుకున్న కూడా ఈ ఎక్స్ఎఫ్జి అనే వేరియంట్ అటాక్ చేస్తుంది. ఇది కూడా ఒమిక్రాన్కి సంబంధించిన సబ్ వేరియంట్ అని చెప్తున్నారు. ఇది కొంత డేంజరస్ లక్షణాలు ఉన్నాయనేది ఇప్పుడు ఈ సంస్థ చెప్పింది. అట్లాగే మన మినిస్ట్రీ, కేంద్ర వైద్య శాఖ, minister of health and family welfare కూడా దీని గురించి మాట్లాడింది. ఇవాళ ఈ ఈ ఒక్క ఈ ఎక్స్ఎఫ్జి కేసులే నిన్న మాత్రమే మూడు వందల ఇరవై నాలుగు వచ్చాయి. టోటల్ ఇండియాలో ఇప్పటి వరకు అందుతున్న సమాచారం ప్రకారం ఆరు వేల ఎనిమిది వందల పదిహేను కేసులు వచ్చాయి. మొన్నటి వరకు మే నైన్టీన్త్ చూస్తే మనకి టూ ఫిఫ్టీ సెవెన్ కేసెస్ ఉన్నాయి మే నైన్టీన్త్లో. ఇంకా వన్ మంత్ కూడా కాలేదు, అప్పటికే ఆరు వేల ఎనిమిది వందలు దాటిపోయినాయి. ఇవి కూడా ఏంటంటే టెస్టుల్లో బయటపడినవి, అందరూ టెస్టులు చేసుకోవట్లేదు కదా, కాబట్టి దీనికంటే పది రెట్లు ఇరవై రెట్లు ఎక్కువ కేసులు ఉండే అవకాశం ఉంది. అంటే దాదాపు ఇరవై ముప్పై వేల కేసులు ఉండే అవకాశం ఉందనేది ఎక్స్పర్ట్ల అంచనా. ఇదంతా కూడా ఏంటంటే ఓన్లీ గవర్నమెంట్ హాస్పిటల్లో పేద ప్రజలు మామూలు వాళ్ళు వెళ్ళినప్పుడు మాత్రమే ఈ టెస్టులు వాళ్ళు కంపల్సరీ కాబట్టి చేస్తున్నారు.
ప్రైవేట్ హాస్పిటల్లో చేయట్లేదు, ఎందుకంటే అనవసరమైన టెన్షన్ ఎందుకు, కరోనా అనగానే వాళ్ళని సపరేట్గా పెట్టాలి, మిగతా పేషెంట్లు భయపడతారు, ఈ ప్రాబ్లమ్స్ అంతా వస్తాయి కాబట్టి వాళ్ళు మామూలుగా వెళ్ళినప్పుడు వాళ్ళకి మామూలు ట్రీట్మెంట్ ఇచ్చి పంపించేస్తున్నారు. ఓన్లీ ప్రభుత్వ హాస్పిటల్ మాత్రమే కరోనా టెస్టులు చేస్తున్నారు. ఇందులో ఆరు వేల ఎనిమిది వందల పదిహేను కేసులు మొన్నటికి వచ్చాయి. నిన్న డేటా ఈ రోజు ఇంకా రిలీజ్ కావాల్సి ఉంది. ఇందులో ప్రధానంగా కేరళలో ఎక్కువ ఉన్నాయి, రెండు వేల యాభై మూడు కేసులు కేరళలో ఉన్నాయి. నెక్స్ట్ మహారాష్ట్రలో ఉన్నాయి, వెయ్యి రెండు వందల డెబ్బై ఆరు కేసులు గుజ మహారాష్ట్రలో ఉన్నాయి. గుజరాత్లో వెయ్యి నూట తొమ్మిది కేసులు ఉన్నాయి. వెస్ట్ బెంగాల్లో ఏడు వందల నలభై ఏడు కేసులు ఉన్నాయి. ఢిల్లీలో ఆరు వందల తొంభై ఒక కేసు ఉంది. మహారాష్ట్రలో అది చెప్పాను ఆల్రెడీ. కర్ణాటకలో మూడు వేల ఆరు వందల అరవై ఆరు కేసులు ఉన్నాయి. సో ఇక ఆంధ్రప్రదేశ్కి వస్తే అలార్మింగ్గా పెరగడం మొదలైంది. నిన్నొక్కరోజే ఎనిమిది కేసులు వచ్చాయి. గుంటూరులో నాలుగు, ఏలూరులో రెండు, అనంతపురంలో ఒకటి, నెల్లూరులో ఒకటి. ఈ వారంలో ముప్పై ఏడు కేసులు ఆంధ్రప్రదేశ్లో వచ్చాయి. అందులో నలుగురు ప్రెగ్నెంట్ ఉమెన్ అని చెప్తున్నారు. సో ఆంధ్రప్రదేశ్లో కేసులు ఎక్కువ స్పీడ్ పెరిగింది, కేసులు రా రా వచ్చే స్పీడ్ పెరిగింది. ఇటు తెలంగాణలో కూడా పది కేసులు అయితే ఇప్పటి వరకు ఒక్క హైదరాబాద్లో, మిగతా ప్రాంతాల డేటా కరెక్ట్గా రావట్లేదు. ఒక హైదరాబాద్లోనే పది కేసులు ఇప్పటి వరకు ఉన్నాయని చెప్తున్నారు. సో తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇది అలార్మింగ్గా పెరుగుతోంది. ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా నూరు మందికి పైన చనిపోయారని చెప్తున్నారు. అయితే WHO ఇప్పటికి కూడా ఏం చెప్తుందంటే ఇది డేంజరస్ వైరస్ కాదు, ఇప్పటి వరకు ఇది ఏంటంటే virus under variant under observation అనేది మాత్రమే అది చెప్తుందన్నమాట. సో ఇది వేరియంట్ ఆఫ్ కాన్సర్న్ కానీ వేరియంట్ ఆఫ్ డేంజర్ కానీ కాదు. ఓన్లీ దీన్ని మానిటరింగ్, వేరియంట్ అండర్ మానిటరింగ్ అనే దీంట్లో మాత్రమే దీన్ని కూడా పెడుతున్నామని చెప్తుంది. కానీ దీని లక్షణాలు ఇంకా క్లియర్గా తెలియట్లేదు ఎక్స్ ఎఫ్జిజి. ఎందుకంటే చైనాతో ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఇంతకుముందు కూడా చైనా ఎప్పుడు కూడా తన డేటాని కరెక్ట్గా బయట పెట్టదు, అక్కడ సిచ్యువేషన్ ఏంటో బయట పెట్టట్లేదు. మిగతా రాష్ట్రాల్లో అంటే దేశాల్లో సింగపూర్ కానీ థాయిలాండ్ కానీ ఇలాంటి దాన్ని చూస్తే విపరీతంగా పెరుగుతున్నాయి. ఒక థాయిలాండ్లోనే వారానికి నలభై వేల కేసులు వస్తున్నాయని చెప్తున్నారు. సింగపూర్లో కూడా వారానికి రెండు వేల కేసులు పైన వస్తున్నాయని చెప్తున్నారు. ఇండియాలో కూడా వారానికి రెండు వేల ఆరు వందలు రెండు వేల ఏడు వందల కేసులు వస్తున్నాయి. అంటే రోజు రోజుకి ఇది పెరుగుతుంది. అంటే ఒక పక్కేమో WHO ఇది డేంజరస్ కాదు, మైల్డ్ సిమ్టమ్స్ ఉంటున్నాయి, ఫీవరు, గొంతు నొప్పి, దగ్గు, ఆ తర్వాత కోల్డ్, ఫ్యాటిక్ అంటే అలసిపోవడం ఇలాంటివి ఉంటున్నాయి. కానీ ఇది డేంజరస్ లక్షణాలు లేవు, ప్రాణం పోయే పరిస్థితి రాదు. అంటే ఇరవై ఒకటి నైన్టీన్ ట్వంటీ వన్ మేలో ఎట్లయితే సెకండ్ వేవ్ వచ్చిందో అలాంటి సిచ్యువేషన్ అయితే ఉండదు అనేది మాత్రం చెప్తున్నారు. కానీ భయాందోళనలు అయితే వ్యాపిస్తున్నాయి. డాక్టర్లు కూడా హెచ్చరిస్తున్నారు పదే పదే జాగ్రత్తగా ఉండమని. గవర్నమెంట్స్ కూడా మన దేశ గవర్నమెంట్తో సహా అన్ని దేశాల ప్రభుత్వాలకి WHO హెచ్చరిస్తుంది. అలాగే మన కరోనా తర్వాత మనం అందరం కూడా పాండమిక్ అకార్డ్ అనే ఒక ఒప్పందం కూడా ఇంటర్నేషనల్గా చేసుకున్నాం. అందులో భారతం భారత్ కూడా ఉంది. సో ఈ పాండమిక్ అకార్డ్ ప్రకారం ఒక దేశాన్ని డేటా ఇంకో దేశానికి ఇచ్చిపుచ్చుకోవడం, మెడికల్ హెల్ప్ చేసుకోవడం, తర్వాత వ్యాక్సిన్లని ఇచ్చిపుచ్చుకోవడం ఇలాంటివి జరుగుతాయి. ఈ నేపథ్యంలో ఇండియా కూడా రాష్ట్ర ప్రభుత్వాల్ని కేంద్ర ప్రభుత్వం కూడా అలర్ట్ చేస్తుంది. ఆంధ్రప్రదేశ్లో కూడా అన్ని ప్రభుత్వ హాస్పిటల్లో పెద్ద ఎత్తున టెస్టింగ్లు అనేది చేస్తున్నారు. ఎందుకంటే ఇది ఒకటి సర్వైలెన్స్ ఆఫ్ the disease, సర్వైలెన్స్ని బాగా పెంచాలి, అట్లాగే ర్యాపిడ్ టెస్టింగ్ పెంచాలి. మిగతా ప్రోటోకాల్స్, పబ్లిక్ హెల్త్ ప్రోటోకాల్స్ ఉంటాయి. అంటే హాస్పిటల్లో బెడ్స్ పెంచడం, ఆక్సిజన్ల శాతాన్ని పెంచడం, తర్వాత కిట్స్ పెంచడం, మెడిసిన్లు పెంచడం, ఇట్లాంటివి తీసుకోవాలి. అట్లాగే వ్యక్తిగత స్థాయిలో మనందరికీ కరోనా ప్రోటోకాల్ తెలుసు. గుంపుల్లోకి వెళ్లకుండా ఉండడానికి ట్రై చేయాలి. ఒకవేళ వెళ్ళినప్పుడు మాస్క్ వేసుకోవాలి కంపల్సరీగా. అట్లాగే హైజీన్ పాటించాలి, చేతుల్ని శుభ్రంగా కడుక్కోవాలి. దాని తర్వాత ఎవరికైనా ఈ లక్షణాలు ఉన్నప్పుడు ఐసోలేటెడ్గా ఉండి ట్రీట్మెంట్ తీసుకోవాలి. అట్లాగే కోమార్బిడిటీస్ అంటే వేరే రకాల జబ్బులు ఉన్నప్పుడు వాళ్ళు అధికంగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అయితే భయ భయాందోళన చెందాల్సిన అవసరం లేదు, కానీ జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. కానీ రోజు రోజుకైతే మనం చెప్పుకుంటూనే ఉన్నాం, రోజు రోజుకి పెరుగుతూ ఉంది కాబట్టి మరింత జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అనవసరంగా ఫంక్షన్లు చేసుకోవడం, గుంపులు కలగడం ఇది తగ్గిస్తే మంచిదని చాలామంది నిపుణులు చెబుతున్నారు. ఏదేమైనా ఆంధ్రాలో కూడా ఇది పెరుగుతుంది. ఎక్స్ఎఫ్జి అనే ఒక కొత్త వైరస్, ఈ వై ఈ వేరియంట్ లక్షణాలు అయితే ఇంకా క్లియర్గా బయటికి రావట్లేదు. ఎందుకంటే ఇది రకరకాల రూపాల్లో మ్యుటేషన్స్ అంటారు, పరి పరివర్తనాలు అంటారు. ఈ పరివర్తనాలు పెద్ద ఎత్తున జరుగుతుంది. దాదాపు ముప్పై ఐదు రకాల మ్యుటేషన్స్.